ఓం గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నిన్నటి రోజున విద్య ఎన్ని రకాలుగా నేర్చుకోవచ్చు అని తెలుసుకున్నాము. ఒక విద్యను ఎవరికైనా సగం సగం నేర్పించవచ్చా? అసలు శిష్యులకు కానీ తర్వాత తరానికి కానీ విద్యను నేర్పియకుండా మనలోనే దాచేసుకోవచ్చా అనే సంశయం దగ్గర ఆగిపోయాము. దీనికి మా గురువు గారి యొక్క తండ్రి గారు, ఇది సుమారు ఒక అరవై డెబ్బై సంవత్సరాల క్రితం జరిగినది. మా గురువుగారి యొక్క తండ్రి గారు తన స్నేహితుడైన ఒక మాంత్రికుని ఇంటికి వెళ్ళారు ఒకరోజు. మాంత్రికుడు అంటే మీరు పాత సినిమాలో చూసినట్టుగా ఆ వేషధారణ, ఆ జుట్టు, ఆ నల్లగా కపాలమాల వేసుకొని అటువంటి మాంత్రికులు కాదండి. మంత్రశాస్త్రాన్ని బాగా అధ్యయనం చేసి మంత్రానుష్ఠాలను సక్రమంగా చేసుకొని కొన్ని సిద్ధులను సంపాదించిన వారనమాట. అటువంటి మాంత్రికులు. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సంభాషణ, ఎలా ఉన్నారు, ఏంటి, ఏ ఏ విద్యలు మీకు వచ్చు అలా ముచ్చటించుకుంటూ మా గురువు గారి యొక్క తండ్రి గారికి ఒక డౌట్ వచ్చింది. అయ్యా, మీకు ఒక విద్య తెలుసు కదా, ఎదుటి వస్తువులని అది ఏ వస్తువైనా కానీ దహనం చేసేయగలరు అనమాట. ఒక మంత్ర ఉచ్చారణ చేత భగ్గుమని భస్మం చేస్తే బూడిద మిగిలిపోద్ది. అటువంటి విద్య మీకు వచ్చు కదా, మీ తరువాత ఆ విద్యని ఎవరికి నేర్పించారు, ఎవరికి నేర్పించబోతున్నారు అని చెప్పి అడగగా ఆయన, మా గురువులు దీనిని ఒక విద్యగా పరిగణించాలి, అంతేకాని ఒక ప్రదర్శన హేతువుగా పరిగణించకూడదు. ఏ ద్వేషంతోనో కోపంతోనో ఆవేశంతోనో వేరే వాళ్ళ మీద కానీ ఒక వస్తువు మీద కానీ ఈ మంత్రాన్ని ప్రయోగించకూడదు అని నాకు ఉపదేశం చేశారు. ఇది గురుం పరంపర సంప్రదాయపరమైనటువంటి విద్య, యోగ్యుడైన విద్యార్థికి ఉపదేశించవచ్చు అని కూడా సెలవిచ్చారు. అయితే ఈ తరంతో ఈ విద్య ఆగిపోకూడదని నేను చాలా సంవత్సరాలుగా గమనిస్తూ ఉన్నాను. నా శిష్యులని, నా పిల్లలని, ఎవరు దీనికి సమర్థులు, అర్హులు. కానీ ఏ విద్య అయినా సరే పరీక్షించకుండా విద్యను ఇవ్వకూడదు. ఇలా నేను నలభై సంవత్సరాలు పరీక్షించిన తర్వాత అందరికంటే నెమ్మదస్తుడు, యోగ్యుడు, సుగుణ గుణాలు, ఇంద్రియ నిగ్రహం కలవాడు, ఇటువంటి గుణాలు మా పెద్దబ్బాయిలో చూశాను. కనుక ఈ విద్యను మా పెద్దబ్బాయికి నేర్పిద్దాము అనుకున్నాను. కొంతకాలానికి ఒకసారి మా పొలంలో పక్కనున్న పొలం వారు మా పొలంలోని యొక్క ధాన్యాన్ని అసూయ చేత, మాకు ఎక్కువగా పండిందన్న అసూయ చేత దాన్ని తగలబెట్టేశారు. అక్కడ వాదనకు పోతే మేము కాదు మేము కాదు అంటూ కర్రలెత్తుకొని కొట్టుకొని మరీ గొడవలు పెట్టుకున్నారు. ఈ గొడవంతా పూర్తయ్యాక గ్రామస్తులు వాళ్ళు వీళ్ళు తగిన సాక్ష్యాలు లేవు, అది ఎవరు చేశారో ఏంటో అది కాదు అని చెప్పేసి ఇద్దరికి నచ్చజెప్పి పంపించేశారు. కానీ అంత ధాన్యం పాడైపోయింది అన్న కోపంతో ఇంటికి రాగానే, నాన్న నీకు బుద్ధి లేదు, నీ దగ్గర అంత విద్య పెట్టుకొని ఇన్ని సంవత్సరాలైనా ఇయ్యకుండా ఉన్నావు. ఇప్పుడు వాడు చూడు ఏం చేశాడు, మన పొలంలో పండిన పంటను మొత్తం దహనం చేసేశాడు. నువ్వు గన నాకు విద్యను నేర్పించుంటే వాడిని అక్కడికక్కడే నేను దహనం చేసేవాడిని అని చెప్పేశాడు. నాకు ఒక్క నిమిషం అరే ఏంటిదిరా ఇది అనిపించింది. అలా చిన్న చిన్న తగాదాలకి గొడవలకి మనుషుల ప్రాణాలను ఊరిని తగలబెట్టేస్తాను అనటంతో అప్పుడు నిర్ణయించుకున్న ఇంకా ఈ విద్యను ఎవ్వరికి బోధించరాదు, ఇంక ఈ విద్య పై తరానికి వెళ్ళదు, ఇది నాతో సరి, నాతో దహనమైపోతుంది అని నిశ్చయించుకున్నాను అని అన్నారు. విద్యను నాశనం కొరకు వాడకూడదు కదండి. ఇంద్రియ నిగ్రహం లేని వాళ్ళకి అసలు ఇటువంటి అపాయకరమైన విద్యలను అస్సలు అందించరాదు. ఇదే మన గురువుగారు అశ్వత్థాముని విషయంలో చేసిందనమాట. బ్రహ్మశిరోనామకాస్త్రం చాలా విలువైనది, చాలా వినాశనానికి కూడుకున్నది. అందుకే సగం సగం విద్య అంటే అస్త్రాన్ని ప్రయోగించే మంత్రాన్ని నేర్పించారు కానీ విరమించే మంత్రాన్ని నేర్పించలేదన్నమాట. ఇదంతా అయిపోతే అశ్వత్థామునికి నిగ్రహం అనే శక్తి ఒక ఋషిపుత్రునిగా ఆయనలో చాలా ఎక్కువ ఉండాలి. ఆయన చిరంజీవి, అంటే మరణం లేని వ్యక్తి. అటువంటి వ్యక్తికి, మునిపుత్రునికి ఇంకెంత నిగ్రహం ఉండాలి చెప్పండి. పాండవుల కౌరవుల యుద్ధం మొత్తం అయిపోయిన తర్వాత దుర్యోధనుడు పూర్తిగా పడిపోయిన తర్వాత, అంటే భీముడు దుర్యోధనుని తొడలు పగలకొట్టిన తరువాత దుర్యోధనుని దగ్గరికి వెళ్ళాడు ఈ అశ్వత్థాముడు. అంత యుద్ధం చేసి పడిపోయిన స్థితిలో ఉన్న దుర్యోధనుడు అప్పటికి కూడా ఏమాత్రం మారకుండా, అశ్వత్థామ, ఈ రోజు నుంచి నేను నిన్ను సేనాధిపతిగా చేస్తున్నాను అని చెప్పాడు. సేనాధిపతి ఏం చేయాలండి? తర్వాత యుద్ధం చేయాలి. ఎవరితో చేస్తాడు యుద్ధం? ఇంకెవరెవరు మిగులున్నారు యుద్ధంలో? పాండవులు, పంచ పాండవులు. ఆయనని ఈయనని ఓడించగలరా చెప్పండి అశ్వత్థామ? శ్రీకృష్ణుడు ఆయనతో పెట్టుకోగలడా చెప్పండి? కనుక చేసేది ఏమీ లేక ఆవేశంతో రాత్రిపూట నిద్రపోతున్న పిల్లలైనటువంటి ఉప పాండవులని కత్తి తీసుకొని దారుణంగా నరికేశాడు. నరికేసిన తరువాత అప్పుడు విచక్షణ వెలిగింది. ఇప్పుడు నేను ఈ పని నేను చేశానని కనిపెట్టడానికి వీళ్ళకి ఎంతో సమయం పట్టదు, కనుక నన్ను ప్రాణాలతో వదలరు అన్న భయంతో పారిపోయి ఒక పర్ణ కుటీరంలో దాక్కున్నాడు. ఇంకేముందండి, తెల్లవారిపోయేసరికి ఉప పాండవులు చూశారు, అందరినీ తెగ నరికేశారు. ఈ పనిని ఎవరు చేసింటారు అని ఆలోచించారు. అశ్వత్థామ అని కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా పాండవులు అర్జునుడు ఊరికే ఉంటారా చెప్పండి? ఎంత కోపం, పుత్రులని అర్ధరాత్రి పూట యుద్ధం ముగిసిపోయాక చంపేశాడు అంటే ఇంకా ఆవేశం పట్టలేక ఎక్కడ ఉన్నాడో గాలించి వెతికి వెతికి ఆ పర్ణ కుటీరంలో అశ్వత్థాముడు దాక్కున్నాడు అని చెప్పేసి వీళ్ళు వెళ్ళారు. ఇక్కడ అశ్వత్థాముడు గజ గజ వణికిపోతున్నాడు, పాండవులు ఇప్పుడు ఈయన్ని ఏమి చేస్తారా అన్న భయంతో. అదే భయంతో బయటకు వచ్చి బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని అర్జునుడి మీద వదిలేశాడు. అర్జునుడు ఏం చేస్తాడు, డిఫెన్స్ కోసం, అంటే ఆయనకేం అవ్వద్దు కదా, అందుకని దానికి తగ్గ ప్రత్యస్త్రాన్ని వదిలేశాడు. ఈ రెండు అస్త్రాలు ఆకాశంలో, ఇది మాత్రం పాత సినిమాలు ఊహించుకోండి, ఇలా పైన రెండు బాణాలు రావటం, కలర్స్ కలర్స్ రావటం, భూమి అల్ల కల్లోలమైపోవటం, సేమ్ ఇన్ సేమ్ ఇంచుమించు అలానే జరిగిందనమాట. ఎందుకంటే అంత పవర్ఫుల్ అస్త్రాలు అవి. లోకం అల్ల కల్లోలమైపోవడం ప్రారంభించింది. ఇది గమనించిన వేదవ్యాస మహర్షి గారు పరుగు పరుగున వచ్చి ఇద్దరిని శాంతపరచి అర్జునుడి దగ్గరకు వచ్చాడు. అర్జున, నువ్వు నీ అస్త్రాన్ని విరమించుకో అని. అయితే అర్జునుడు చెప్పాడు, అయ్యా, మొదట బాణం వేసింది అశ్వత్థాముడు, ఇప్పుడు నేను నా బాణాన్ని తీసేస్తే ఆ బాణం వచ్చి నన్ను గుచ్చుకుంటుంది. నేను డిఫెన్స్ కోసం, అంటే నన్ను నేను కాపాడటం కోసం ఆ అస్త్రాన్ని ఆపడానికి ఈ బాణాన్ని వేశాను. ఇప్పుడు నాది తీసేస్తే డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చేస్తుంది. కాబట్టి ముందుగా ఆయన్ని ఉపసంహరించుకోమని చెప్పండి, ఆ తర్వాత నేను ఉపసంహరించుకుంటాను అని చెప్పాడు. వేదవ్యాస మహర్షి గారు అశ్వత్థామ దగ్గరకు వెళ్ళి నచ్చజెప్పి, నువ్వు చేసింది అసలే తప్పు, మరి ఈ అస్త్రం వేయటం ఉపయోగించడం మరీ తప్పు, కనుక నువ్వు ఈ అస్త్రాన్ని వెనక్కి తీసేసుకో అన్నాడు. ఎక్కడుందండి విద్య అశ్వత్థాముని దగ్గర? వేయటం వచ్చే కానీ తీసుకోవడం రాదుగా, ఏం చెప్పాలనో కూడా తెలియలేదు. ఏంటిరా కదలవు మెదలవు అంటే, అయ్యా నాకు మంత్రం రాదండి. మరి ఎందుకురా మంత్రం రాకుండా, నియమం తెలుసు కదా, నీ అస్త్రాన్ని వెనక్కు తీసుకునే శక్తి ఉంటే కదా ఉపయోగించాలి, తెలిసి కూడా ఎందుకు ఇలా చేశావంటే మళ్ళీ ఏమీ మాట్లాడు. ఒక పక్క లోకాలు అల్లకల్లోలమైపోతున్నాయి. వేదవ్యాస మహర్షి గారు అర్జునుడి దగ్గరకు వచ్చి, అర్జున, నీవు ఎంతటి పరాక్రమవంతుడివో తెలుసు. నీవు తపస్సు ద్వారా, నిగ్రహ శక్తి ద్వారా నీ అస్త్రాలను ఉపయోగించటం, వాటిని ఉపసంహరించటం, ఎదుటివాడు వేసిన అస్త్రాన్ని కూడా ఉపసంహరించగల శక్తి మంత్రం నీకు తెలుసు. కనుక నీ అస్త్రాన్ని, అశ్వత్థాముడు వేసిన బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని రెండింటిని నువ్వే ఉపసంహారం చెయ్యి అని చెప్పాడు. సరే, అర్జునుడు అలానే చేశాడు. కానీ అప్పటికే ఆ తాకిడికి, ఆ అస్త్రం యొక్క పవర్కి ఉత్తరాదేవి యొక్క గర్భాన ఉన్న శిశువు మీద ఆ ప్రభావం అయితే పడిపోయింది. ఇంత జరిగిన తర్వాత కూడా పాండవులు అశ్వత్థాముని అసలు చంపాలనుకోలేదు. ఎందుకంటే సాక్షాత్తు గురుపుత్రుడు, గోహత్యతో సమానం. శ్రీకృష్ణుల వారు కూడా అశ్వత్థాముని ఇంకొక కారణం చేత సంహరించాలి అనుకోలేదు. కాకపోతే అశ్వత్థామునికి పాల భాగంలో అంటే ఈ నుదుటి పైన ఒక మణి ఉండేది. కృష్ణ పరమాత్మ ఆ మణిని తీసేసి, నీవు చిరంజీవివి, అయినా ఈ భూమి మీద ఐదు వేల సంవత్సరాలు ఆ మణి పీకిన దగ్గర గాయం మానకుండా దానికి పురుగులు పట్టి ఆ పీడను నువ్వు ఐదు వేల సంవత్సరాలు ఈ భూమి మీద అనుభవించాలి అని చెప్పారనమాట. మనకు కొంతమంది సాధకులు సుమారు నూరు నూట యాభై సంవత్సరాల క్రితం వరకు కూడా కొంతమంది అశ్వత్థామను చూసామండి అని వాళ్ళ గ్రంథం వాళ్ళ బుక్స్లో రాసుకున్నారు. కానీ ఇప్పుడైతే ఆయన లేరండి. ఎందుకంటే కలియుగం మొదలయ్యి ఐదు వేల సంవత్సరాలు పైనే అయిపోయింది. ఇది మనకు జరిగినది ద్వాపరయుగం అంతంలో. కనుక ఇప్పుడు అశ్వత్థాముల వారైతే లేరు. ఇప్పటికీ కొన్ని రూమర్స్ అయితే నడుస్తుంటాయి, కానీ ఆయనైతే ఇప్పుడు లేరండి. అదండి ఒక మనిషికి ఉండవలసిన నిగ్రహం. ఇది అర్జునుడికి ఉంది కాబట్టే మనం అర్జునులా ఈ భగవద్గీతను నేర్చుకోవాలి అంటున్నాను. ఎలాగూ మనం గురువు గురించి విద్య గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి గురువుకి ఎంత శక్తి ఉంటుందో చూద్దాం. ఒకానొకప్పుడు ఒక గురువుగారు ఆయన శిష్యుడు నది నుండి వారి ఆశ్రమానికి వెళ్తూ ఉన్నారు. ఇంతలో హఠాత్తుగా గురువుగారు ఒక మహావృక్షం ముందు ఆగి ప్రసన్నంగా నవ్వుతూ తదాస్తు అన్నారు. గురువుగారి చర్యకి కారణం ఏంటి అని అడిగాడు శిష్యుడు. ఆ మహావృక్షం తన కోరికను పక్కనున్న మరో వృక్షంతో చెప్తుంటే నాకు వినపడింది, తదాస్తు అన్నాను అని చెప్పారు. ఏమిటా కోరిక గురువుగారు అని అడిగాడు శిష్యుడు. తాను చక్రవర్తి అయ్యి భూమండలాన్ని ఏలాలని పరిపాలించాలని తన కోరికను పక్క వృక్షంతో చెప్పుకుంటుంది అన్నారు గురువుగారు. ఓహో, వచ్చే జన్మలో తను రాజు అవ్వాలనుకుంటుందా గురువుగారు అని అడిగాడు. కాదు కాదు, ఈ జన్మలోనే. శిష్యుడు పగలపడి నవ్వాడు. గురువుగారు, ఇది మరీ గొంతెమ్మ కోరిక, అసలు ఇది సాధ్యమేనా? ఆశకి కూడా ఒక హద్దు ఉండాలి, ఇంత అత్యాశ పనికిరాదు, అర్హత కూడా చూసుకునే పని లేదా, ఏవి పడితే ఆ కోరికలు కోరేయచ్చా అన్నారు. అప్పుడు గురువుగారు, అర్హతకేం నాయనా, ఆ చెట్టుకు ఎందుకు అర్హత లేదు? జీవితమంతా ప్రతిఫలం ఆశించకుండా ఫలాలను ఇచ్చింది, ఎన్నో జీవరాశులకి ఆశ్రయం ఇచ్చింది, అదంతా పుణ్యమే కదా అని అన్నారు. అవుననుకోండి, కానీ చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది, ఎలా పరిపాలిస్తుంది అన్నాడు శిష్యుడు. అది విని, ఏమో భగవంతుడు సంకల్పిస్తే ఏమైనా కావచ్చు అన్నారు గురువుగారు. ఆ రాత్రి పెద్ద గాలివాన వచ్చి ఆ మహావృక్షం నేల కూలిపోయింది. శిష్యుడు నవ్వుకున్నాడు. అంతటితో ఆ విషయం మర్చిపోయాడు. సరిగ్గా సంవత్సరం తరువాత ఒకరోజు ఆ శిష్యుడు పరుగు పరుగున వస్తూ, గురువుగారు ఈ వింత విన్నారా?
శ్రీరామచంద్రుల వారి పాదకులకి పట్టాభిషేకం చేశారు వారి సోదరులు భరతుల వారు. ఇక నుండి పద్నాలుగేళ్లు పాదుకలు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాయట అన్నాడు. దానికి గురువుగారు నవ్వి, చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది అన్నావు కదా, ఇప్పుడు అయ్యిందా అన్నారు. అంటే అది ఆ చెట్టేనా గురువుగారు అని అడిగాడు శిష్యుడు. అవును నాయనా, ఆ మహావృక్షం కలపతోనే వడ్రంగులు పాదుకలను చేశారు. అవి శ్రీరామచంద్రుల వారికి సమర్పించారు. ఎన్ని జన్మలు ఎంత తపస్సు చేసిందో, ఎన్ని పుణ్యాలు చేసుకుందో ఆ మహావృక్షం పాదరక్షకులుగా మారి శ్రీరామచంద్రుల వారి పాదాల వద్దకు చేరింది. శ్రీరామచంద్రుల వారు ఆ పాదుకలని భరతులకి వారివ్వటం జరిగింది. భరతుల వారు పాదకులకి పట్టాభిషేకం చేయడం అంతా ఒక్క రోజులో జరిగిపోయింది. ఆ విధంగా చక్రవర్తి కావాలన్న ఆ మహావృక్షం కోరిక నెరవేరింది అని చెప్పిన గురువుగారికి సాష్టాంగ ప్రమాణం చేసి ఆ శిష్యుడు, సద్గురువు యొక్క వాక్యం సత్యం అయి తీరుతుంది. కాదు కాదు, ఆ భగవంతుడే మహాత్ముల నోటి నుంచి వచ్చిన మాటలు నిజమయ్యేలా సంకల్పిస్తాడు. ఆ భగవంతుడి లీలలు మనకి అర్థం కావు. మనం రెండు రోజుల నుంచి భగవద్గీత పారాయణం శ్లోకాలు పఠించవచ్చా లేదా అనే సందేహాన్నైతే నివృత్తి చేసుకుందాం. భగవద్గీతను చిన్నగా అంటే గొణినట్లు ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత అలా చెప్పాలనా, లేదంటే బిగ్గరగా ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిం కుర్వత సంజయ ఇలా చెప్పాలా అనే సంశయం మరి కొంతమంది అడుగుతున్నారు. దీనికి ఒక చిన్న కథ. ఒక ఊరిలో జానాబాయి అనే ఆవిడ ఉండేది. ఆమె చాలా మంచి భక్తురాలు అని ఆ నోట ఈ నోట తెలిసింది. ఒక సాధకుడు ఆమెని చూద్దాం ఒకసారి అని చెప్పేసి ఆ ఊరు వెతుక్కుంటూ వెళ్ళాడు. వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఒక పెద్ద పోట్లాట జరుగుతుంది. ఇద్దరు ఆడవాళ్ళు విపరీతంగా కొట్లాడుకుంటున్నారు. దేనికోసం అనుకుంటున్నారు? పిడకలు, పిడకల కోసం. ఈ పిడకలు నావి అంటే ఆవిడ, ఈ పిడకలు నావి అంటే ఈవిడ, వీళ్ళిద్దరూ ఒకటేమైనా కొట్టుకుంటున్నారు. అయితే ఆ సాధకుడు ఇది పట్టించుకోకుండా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, అయ్యా ఇక్కడ జానాబాయి అంటే ఎవరు, ఆమె ఇల్లు ఎక్కడా అండి అని అడిగాడు. ఎవరో కాదండి, ఆ పిడకల కోసం కొట్టుకుంటుందే ఆ ఇద్దరిలో ఒక ఆవిడే జానాబాయి, ఆమెనేనండి అని చెప్పారు. అదేంటి పిడకల కోసం కొట్టుకోవడం ఏంటని దగ్గరకు వెళ్ళి చూశాడు. ఇద్దరు తెగ కొట్టుకుంటున్నారు, వాదించుకుంటున్నారు, ఈ పిడకల నావి నావి అంటూ.
అయితే ఈ జానాబాయి చెప్పింది, ఈ పిడకలు నావి అని రుజువు చేస్తాను, కావాలంటే ఈ పిడకలని మీ చెవు దగ్గర పెట్టుకోండి, నా పిడకలు విఠల నామాన్ని పలుకుతాయి అన్నది. అప్పుడు ఆ సాధకుడు వచ్చి వారిద్దరిని విడతీసి ఆ పిడకలను తీసుకుని తన చెవి దగ్గర పెట్టుకున్నాడు. ఇంకేముందండి, ఒక్కటేమైనా విట్టల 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 అని ఏ పిడక తీసుకున్నా ఈ పిడక తీసేసి ఇంకొక పిడక తీసుకుంటే విట్టల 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 అని నామ సంకీర్తన వినిపిస్తూనే ఉంది. ఏంటి అంటే ఆమె పిడక చేసి కొడుతున్న ప్రతిసారి విట్టల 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 అంటూ పిడకలు కొడుతోంది. అలా ఆ నామస్మరణ ఉచ్చరించి చేస్తుంటే ఆ పిడకలు కూడా విట్టల విట్టల అనే శబ్దాన్ని చేసేస్తున్నాయన్నమాట. అలా మనం ఒక నామాన్ని కానీ పారాయణాన్ని కానీ బిగ్గరగా గట్టిగా చేసామనుకోండి, అదే మన ఇంట్లో చేసామనుకోండి, మన ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అప్పుడప్పుడు వింటూ అయినా మన ఇంట్లో ఉన్న వస్తువులు, సోఫాలు, కుర్చీలు, టీవీలు పిడకలకే విట్టల నామం వచ్చిందా లేనిది మన ఇంట్లో వస్తువులకి రావా చెప్పండి. కనుక ఈ పారాయణాన్ని బిగ్గరగా చెయ్యండి, ఏం పర్వాలేదు. తప్పులుంటే నెక్స్ట్ టైం చేసినప్పుడు సరిదిద్దుకోండి. మరి ఈరోజు ప్రశ్న, గురువు తదాస్తు అనటంలో ఏమి వాక్యం నిజమయ్యింది? ఇంకో చిన్న ప్రశ్న, విఠల నామం పలుకుతున్న పిడకలు ఎవరివి? విఠల నామం పలుకుతున్న పిడకలు ఎవరివి?
ॐ श्री परमात्मने नमः। श्रीमद्भगवद्गीता अथ प्रथमोऽध्यायः। अर्जुनविषादयोगः। धृतराष्ट्र उवाच। धर्मक्षेत्रे कुरुक्षेत्रे समवेतायुयुत्सवः। मामकाः पाण्डवाश्चैव किमकुर्वत सञ्जय। सञ्जय उवाच। दृष्ट्वा तु पाण्डवानीकं व्यूढं दुर्योधनस्तदा आचार्यमुपसङ्गम्य राजा वचनमब्रवीत्। पश्यैतां पाण्डुपुत्राणाम् आचार्यमहतीं च मूं व्यूढां द्रुपदपुत्रेण तव शिष्येण धीमता। अत्र शूरा महेश्वासा भीमार्जुनसमायुधि युयुधानो विराटश्च द्रुपदश्च महारथः। धृष्टकेतुश्चेकितानः काशीराजश्च वीर्यवान्। पुरुजित्कुन्तिभोज्यश्च शैब्यश्च नरपुङ्गवः।
యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ.